నమస్తే మిత్రులందరికీ, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం compost ఇవ్వాలి ఫ్రెండ్స్. మొక్కలకు కంపల్సరీ ప్రతి నెలకోసారి అన్న కంపల్సరీ కంపోస్ట్లు అయితే ఇవ్వాలి. compost కానీ ఏదైనా ఫెర్టిలైజర్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే మనం ఇప్పుడైతే compost ఇద్దాం. compost ఇచ్చే ముందర మన మొక్కలు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. బంతి మొక్కలు ఎట్లా పూలు వస్తున్నాయి చూడండి. ఇట్లా పూలు పోయాలంటే మనం కంపల్సరీ ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వాలండి. ఇది కాకర మొక్క. ఈ మొక్కను చూస్తే మనకు అర్థమైపోతుంది. మొక్క చూస్తేనే మనకు అర్థమవుతుంది. అంటే ఏం చెప్తున్నా అంటే ఈ మొక్క ఎంత హెల్తీగా ఉంది చూడండి. ఒక్కొక్క బ్రాంచ్ ఎంత మంచిగా వచ్చింది, ఎక్కడ కూడా పెస్ట్ లేదు. ఇట్లాంటి మొక్కలు మనకు ఉన్నాయనుకోండి మంచి ఈల్డ్ వస్తుంది, మంచి కాయ సైజు కూడా మంచిగా వస్తుందండి. ఇక్కడ మొక్కలు కూడా హెల్తీగా ఉంటే పూల సైజు కూడా మంచిగా వస్తుంది. నేను చెప్పాలనుకున్న పాయింట్స్ అవే. ఇక ఇక్కడ లిల్లీ ఫ్లవర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఒకసారి ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి, ఇగో ఇక్కడ ఈ ఫ్లవర్ చూడండి. అంటే మనం చెప్పాలనుకున్న పాయింట్స్ ఏంటంటే ఇట్లా ఫ్లవర్స్ ఉన్న కాయలు ఆర్గానిక్గా రావాలంటే కంపల్సరీ మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. ఇప్పుడైతే మనం compost ఇద్దాం. ఈ compost మనం బాగా మాగిన పశువుల పేడ నుంచి పశువుల కొట్టం నుంచి సేకరించుకున్న పశువుల పేడ అండి. బాగా మాగిందని ఎంత చెప్తున్నా అంటే చూడండి ఇక్కడ మొలకలు వచ్చాయి చూడండి. మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇట్లా మొలకలు వచ్చినాయి అనుకోండి బాగా తయారైనట్టు అది అర్థం చేసుకొని మనమైతే దీన్ని మనం మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. ఇక చూడండి బ్లాక్గా తయారవుతుందండి. ఇక్కడ compost ఎట్లా తయారవుతుంది అంటే బ్లాక్గా తయారవుతుంది, ఫుల్ బ్లాక్ ఉంటుందండి. కొంచెం కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ వానపాములు కూడా ఉంటాయి అందులో. అయితే మనం ఇక్కడ ఇట్లా బాగా మాగిందంటే ఇది పశువుల పేడ మనం తెచ్చుకొని పక్కన పెట్టుకొని ఒక 3 నెలలు పక్కన పెట్టుకుంటే ఇట్లా తయారవుతుందండి. లేదంటే బాగా మాగిందని మనం పశువుల కొట్టం కాడ నుంచి కూడా తెచ్చుకోవచ్చు మనకి ఎవరైనా అందుబాటులో ఉంటే. లేదంటే మీరు కిచెన్ compost కూడా చేసుకోండి. కిచెన్ compost కూడా మనం ఎండాకాలం చేసుకోవాలండి. వర్షాకాలం కొంచెం పురుగులు బాగా వస్తాయి, వాసన వస్తుంది, అందరికి ఇబ్బంది అవుతుంది. ఇదైతే నేను పశువుల కొట్టం దగ్గర నుంచి సేకరించుకున్న వర్మి compost అండి. చూడండి ఎంత బాగుందో. అయితే ఈ మొక్కలకు కొంచెం కొంచెం ఇచ్చుకోవాలండి, గుప్పడి గుప్పడి అయితే ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న ముందట ఏం చేయాలో ఒకసారి చెప్తా చూడండి. అయితే ఈ వంకాయ మొక్క మంచి పూతతో ఉంది, కాయలు కూడా వస్తున్నాయి చూడండి. ఇక్కడ కాయలు కూడా వస్తున్నాయి. ఇట్లా కాయలు రావాలంటే మనం కంపల్సరీ అయితే పోషకాలు ఇవ్వాలని ఎన్నోసార్లు చెప్తున్నా. అయితే వేర్ల కాడ కొంచెం కంపల్సరీ కదిలించాలండి. వేర్ల కాడ, వేర్ల చుట్టుపక్కల సాయిల్ని అయితే కదిలించాలి. కదిలించిన తర్వాతనే మనం ఈ వర్మీ compost అయితే వేయాలి. వీలైతే బిల్ మొత్తం కదిలించాలి. ఇట్లా నేను చేసినట్టు చూడండి, ఒకసారి చేస్తున్నా చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇట్లా కదిలించాం అనుకోండి ఆల్రెడీ వేర్ల ద్వారానే ఆక్సిజన్ అందుతుంది. అంటే వేర్లు గుల్ల గుల్ల తయారై వేర్ల కాడ ఆక్సిజన్ అందుతుంది. అందినప్పుడు మనం పోషకాలు ఇచ్చినాం అనుకోండి చాలా బాగా ఎదుగుతాయండి మొక్కలు. ఇలా మనం తయారు చేసుకున్న, మనం కలెక్ట్ చేసుకున్న compost ను ఇట్లా మనం ఒక కాడ వేసుకోవచ్చు మొక్క చుట్టుప్రక్కల. లేదంటే మొత్తం బిన్ను మొత్తం చల్లాలనుకుంటేనేమో ఇట్లా చల్లుకోవచ్చు. ఇదే రకంగా గుప్పెడు గుప్పెడు అయితే ప్రతి మొక్కకు అందేటట్టు చూసుకోవాలండి. ప్రతి మొక్కకు అందింది అనుకోండి మంచిగా రిజల్ట్ అనేది కనబడుతుంది. మీకు మళ్ళీ చూపిస్తా ఈ మొక్క ఉన్న ఇప్పుడు వంకాయ మొక్క, బెండ మొక్కలు కూడా ఉన్నాయి మన దగ్గర. బెండ మొక్కలు కూడా చూపిద్దానండి.
ఈ కాకర చెట్టు చూడండి, కాకర చెట్టు కూడా వేస్తున్నా. అంటే మనం వేర్ల కాడ కంపల్సరీ వేయాలండి. వీలైతే మనకు మొత్తం మనకు అందుబాటులో మనం తవ్వేటట్టు అందుబాటులో లేనప్పుడు గడ్డి వీకేసుకున్న తర్వాతనే మొక్కలకైతే ఇవ్వాలి. నేనైతే ఇక్కడ ఇస్తున్నా. రేపు ఇదంతా క్లీన్ చేస్తా, ఎందుకంటే పోషకాలు ఇవ్వడం ఇంపార్టెంటు. తర్వాత కూడా మనం గడ్డిని తీసేసుకోవచ్చు. రేపైతే మనం గడ్డిని క్లీన్ చేయొచ్చు. గడ్డిని క్లీన్ చేసినప్పుడు ఈ పోషకాలు అయితే మళ్ళీ మొక్కలకైతే అందుతాయి. అంటే గడ్డిని క్లీన్ చేసినప్పుడు వేర్ల కాడ గుల్లగుల్ల తయారవుతుంది కదా, అందుకే ఇక్కడ మొక్కలకైతే నేనైతే ఇస్తున్నా. బంతి మొక్కలకు అన్నిటికైతే ఇస్తున్నా. ప్రతి 15 రోజులకు ఒకసారన్నా నెల రోజులకు ఒకసారన్నా కంపల్సరీ ఇవ్వాలండి. ఇదైతే ఈ పోషకాలు ఇచ్చినా అనుకోండి మొక్కలు ఇట్లా గ్రీనిష్గా తయారవుతాయి, మంచిగా రిజల్ట్ అయితే కనబడుతూనే ఉంటుంది మనకి, ఎప్పటికప్పుడు కనబడుతుంది. ఎందుకంటే మనం ఫెర్టిలైజర్స్ అంటే మనం స్ప్రేలు చేయడం కంటే ఇట్లా కంపోస్ట్లు ఇచ్చినాం అనుకోండి మొక్క స్ట్రెంత్గా తయారవుతుంది. మొక్క స్ట్రెంత్గా తయారైనప్పుడు మొక్క వచ్చే పెస్ట్ కూడా రాకుండా కాపాడుకోగలుగుతా అన్నట్టు, తనకు తాను స్ట్రెంత్గా తయారు ఇమ్యూనిటీ పెరుగుతుంది అన్నట్టు. మనకి ఇమ్యూనిటీ పెరిగినప్పుడు మనం ఏదైనా జ్వరం వచ్చినప్పుడు తట్టుకోగల శక్తి ఎట్లా వస్తుందో మొక్క కూడా బలంగా పెరిగినప్పుడు అటువంటి శక్తి అయితే వస్తుందండి. నేను చెప్పాలనుకున్న పాయింట్స్ అయితే మీ మెయిన్ పాయింట్స్ అయితే మీకు అర్థమైనట్టున్నాయి. ఇక చూడండి, ఇక్కడ బంతి మొక్కలు కూడా వేస్తున్నా, ప్రతి బంతి మొక్కకి వేస్తున్నా, ప్రతి బిన్లో కూడా కొంచెం కొంచెం వేస్తున్నా అండి. నేను మిగతా మొక్కలు కూడా ఇచ్చుకుంటా, మీకైతే పాయింట్స్ అయితే అర్థమైన అనుకుంటా. దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంపార్టెంట్ ఇంటి మొత్తం మీద కొంచెం మంచి మంచి వీడియోలతో మీ ముందరికైతే వస్తున్నా నేను. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే షేర్ అనేది గార్డెన్ మొక్కల గురించి మనం చాలామందికి అవసరం లేదనిపిస్తుంది, కానీ మొక్కలు పెంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మన వాతావరణంలో అసమతుల్యంలో అంటే ఇప్పుడు వర్షాలు బాగా బీభత్సంగా కొడుతున్నాయి, లేకపోతే వర్షాలు కొట్టకుండా వర్షాకాలం కూడా ఎండలు లెక్క ఎండాకాలం లెక్క తయారవుతుందానికి కారణం మొక్కలే అండి. మంచి అడవులు పెంచుంటే ఇట్లా తయారు కాకపోతుండే. అడవులన్నీ కొట్టేయడం, మనం రియల్ ఎస్టేట్ వ్యాపారాల ద్వారా మనం ప్రతి దగ్గర చెట్ల పక్కన ఇల్లు కట్టడం ద్వారానే ఇదైతే రిజల్ట్ అయితే వాతావరణంలో మార్పులు అయితే పెను మార్పులు జరుగుతున్నాయి. కొంచెం దయచేసి ప్రతి ఒక్కరైతే మొక్కలు పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. బరువుకు పందిరి అంగిపోతుంది చూడండి, ఇట్లా జరుగుతుందండి మన తోటలో. మన గుమ్మడికాయ కూడా స్టార్ట్ అయింది చూడండి. మీకైతే మీకు మొన్న షార్ట్లలో పెట్టిన నేను ప్రతి బిన్లో వేసుకుంటూ వెళ్తున్నానండి. ఎందుకంటే మీరు చూపి మాట్లాడుకుంటూ అదే పని చేస్తున్నా నేను. ఇక్కడ నన్ను గమనించవచ్చు, నేను అదే పని చేసుకుంటా ప్రతి బిన్నును వేసుకుంటా కొంచెం కొంచెం వేసుకుంటూ వస్తున్నా. మొన్న ఈ మధ్యనే ఇక్కడంతా గడ్డి అంతా కాల్ చేసిన, మీకు ఆల్రెడీ గడ్డి కనబడదు చూడండి. అయితే ఇట్లా ప్రతి బిన్నుకు మనం వేసుకోవడం ద్వారా రిజల్ట్ అనేది ఒక 1 వీక్లో స్టార్ట్ అయిపోద్దండి. పూత రావడం, పూత లేని మొక్కలకు పూత రావడం, ప్రతి మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అయితే ఈ compost ద్వారా అందుతాయండి. ఒకసారి ఈ బెండ మొక్కను చూపిస్తారండి. ఇక్కడ బెండ మొక్కను చూడండి ఒకసారి, ఎంత హెల్తీగా ఉందో, ఎంత హెల్తీగా ఉన్నదో చూడండి. ఎందుకంటే మనం ఇట్లా పోషకాలు ఇచ్చినప్పుడు మళ్ళీ మొక్కలు బాగా పెట్టలేదండి. ఇక్కడ ఒక మొక్క పెట్టినా గుంపులు గుంపులు పెట్టిన కాడనే బాగా కాయలు కాయట్లేదు. ఇక్కడ ఒక మొక్క పెట్టిన కాడ చూడండి, ఒక మొక్కకు ఎన్ని కాయలు ఉన్నాయో, 1 2 3 4 5 కాయలు అయితే మనకు కనబడుతున్నాయి ఆల్రెడీ.
హార్వెస్ట్ చేసుకోవాలండి. హార్వెస్ట్ చేసేస్తా. ఇప్పుడు ప్రతి బిన్లో వేసుకుంటూ వెళ్తున్నా కదా మీకు, అందుకే ఇలా వానపాములు కూడా తయారవుతాయండి. ఇట్లా వానపాములు కూడా తయారవుతాయి ఈ పశువుల పేడల. వానపాములు తయారై మనం మా సాయిల్ని గుల్లగుల్ల ఉంచే ప్రయత్నం అయితే చేస్తాయి. ఇట్లా పూత దశలో ఉన్న మొక్కలకు మనం ఇచ్చుకున్నాం అనుకోండి, కంపల్సరీ బలం అయితే సరిపోతుంది. బలం సరిపోయి మొక్కలకు అయితే స్ట్రెంత్ అయిపోయి కాయలు అయితే మారుతాయండి. ఎందుకంటే మనం పూత దశలో ఉన్నప్పుడు కొంచెం నీరు తగ్గించి మనం వాటరింగ్ తగ్గియాలి, కొంచెం తగ్గియాలి. మొత్తం వాటరింగ్ లేకుండా చూసుకోవద్దు. వాటరింగ్ చేసుకుంటా కొంచెం తక్కువ తక్కువ వాటరింగ్ చేసుకుంటా మనం అయితే ఇట్లా పోషకాలు అందించినాం అనుకోండి, బలాన్ని స్ట్రెంత్ అందించినాం అనుకోండి, మొక్కలు అయితే మంచిగా తయారవుతాయండి. ఈ టమాటా కూడా పూత స్టార్ట్ అయిందండి. అన్ని మొక్కలకైతే నేను ఇచ్చేసుకుంటా అని చెప్పాను కదా. ఇక్కడ బీరకాయలు అయితే వస్తున్నాయి మనకు. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.